భానుడి ఉగ్రరూపంతో నల్గొండ జిల్లాలో ప్రజలు విలవిలలాడారు. రాష్ట్రంలోనే అత్యధికంగా నల్గొండ జిల్లాలో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఎండ వేడిమి అధికంగా ఉండటంతో ప్రజలు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టడానికి జంకుతున్నారు. గురువారం నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కావడంతో నల్గొండ నిప్పుల కొలిమిగా మారింది. భానుడి ఉగ్రరూపంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రజలు విలవిలలాడారు. ఎండ వేడిమి అధికంగా ఉండటంతో ప్రజలు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టడానికి జంకుతున్నారు. అత్యవసర పనులు ఉంటే తప్ప బయటకి వెళ్లేందుకు వెనుకడుగు వేయడంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే భానుడి భగభగలు మొదలయ్యాయి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో రోజు కూలీ పనులకు వెళ్లేవారు ఒకరోజు కూలీకి వెళ్తే రెండు రోజులు ఇంటి వద్దే ఉంటున్నారు. భవన నిర్మాణ కార్మికులు పనులకు వెళ్లేందుకు జంకుతున్నారు. రోడ్లపై తోపుడు బండ్లు, కూరగాయలు, పండ్ల విక్రేతలు కూడా గొడుగు నీడలో వ్యాపారం చేస్తున్నారు. నల్గొండ జిల్లాలోని పది ప్రాంతాల్లో నలభై నాలుగు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉష్ణోగ్రతలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలకు చిన్నపిల్లలు, వృద్ధులు తల్లడిల్లిపోతున్నారు. వచ్చే మూడు రోజులు రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఉష్ణోగ్రత రెండు నుంచి మూడు డిగ్రీలు పెరగనుంది. గురు, శుక్రవారాల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడా వడగండ్ల వాన కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మూడు రోజుల పాటు ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో వార్నింగ్ జారీ చేసింది. వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని, వేడి, తేమ, అసౌకర్యమైన వాతావరణం ఒకటి లేదా రెండు చోట్ల ఏర్పడవచ్చునని, దక్షిణ కోస్తాంధ్రలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.